నంద్యాల విద్యుత్ కార్యాలయంలో నూతన సంవత్సర వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నంద్యాల పట్టణంలోని స్థానిక విద్యుత్ కార్యాలయంలో ఏడీ రమేష్ కుమార్ కు సిబ్బంది శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా అధికారులు ఆదేశాల మేరకు పూలదండలు, బొకేలను సిబ్బందిని నిషేధించి పుస్తకాలు, పెన్నులు, పెన్సిల్ పంపిణీ చేస్తే ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో అధికారులకు పుస్తకాలు, పెన్నులు, పెన్సిళ్లు నూతన సంవత్సరం సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ అధికారులకు అందజేశారు. సిబ్బంది నూతన సంవత్సర వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏడీ రమేష్ కుమార్ మాట్లాడుతూ నూతన సంవత్సరంలో విద్యాశాఖ సిబ్బందికి మంచి జరగాలని, 2024లో విజయవంతంగా సిబ్బంది పని బాగా చేశారని, అదేవిధంగా 2025లో కూడా సిబ్బంది గత సంవత్సరం కాడికి ఇంకా పట్టణ ప్రజలకు విద్యుత్ పట్ల ఏ అవసరం వచ్చినా అందుబాటులో ఉంటారని, సహకారాలు అందించాలని, సిబ్బందికి ఏ అవసరం వచ్చినా నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని తెలిపారు.
నా పేరు రమేష్ కుమార్. నేను నంద్యాల డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్. ఈ గత 3 నెలల నుంచి కొత్తగా వచ్చినాను. అందరికి, ముఖ్యంగా నంద్యాల విద్యుత్ వినియోగదారులకి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. వాటితో పాటు మా నంద్యాల మూడు సెక్షన్ల స్టాఫ్కి, విద్యుత్ వినియోగదారులకి, మా విద్యుత్ స్టాఫ్కి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సంవత్సరంలో అందరికీ ఏ విధంగా వాళ్ళు ఏ విధంగా వాళ్ళు ఏ డిసిషన్స్ తీసుకుంటారో ఆ డిసిషన్స్ అన్ని నెరవేరాలని, అదేవిధంగా సంస్థకు పాటుపడి సంస్థను పురోగతిలో ఉంచాలని నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
నంద్యాల పట్టణ ప్రజలకు మరియు విద్యుత్ వినియోగదారులకు విద్యుత్ శాఖ తరపున నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మేము ఈ సంవత్సరం 2025 జనవరి 1వ తారీఖు నూతన సంవత్సర శుభాకాంక్షలను పురస్కరించుకొని D2 సెక్షన్లో సంబరాలు జరుపుకుంటున్న సందర్భంగా మేము ఈ సంవత్సరం చేసిన కొత్త విషయం ఏమంటే, ప్రతి సంవత్సరము బొకేలు, పూలదండలతో వేడుకలు జరుపుకునే వాళ్ళం. ఈసారి ప్రత్యేకంగా ఉన్నతాధికారుల ఆదేశాల ప్రకారం మా యొక్క స్టాఫ్ అందరూ మా దగ్గరికి వచ్చి books, pens, geometrical box, scales, రకరకాల పిల్లలకు ఉపయోగపడేటివన్నీ తీసుకొని వచ్చినారు. దానికి మేము చాలా సంతోషపడుతున్నాం. మా ఉన్నతాధికారులు కూడా ఎవరే కానీ బొకేలు, పూలదండలను ఈసారి అవాయిడ్ చేశారు. వాళ్ళ ఆదేశాల ప్రకారమే మేము నడుచుకుంటున్నాము. ఈ బుక్స్ అన్ని తీసుకొని ఎక్కడైనా పూర్ పిల్లలకు, బీద పిల్లలకు స్కూళ్ళల్లో, ఎలిమెంటరీ స్కూళ్ళల్లో వాళ్ళకి ఇవ్వాలని మేము నిర్ణయించుకున్నాము. కాబట్టి ఈ మా యొక్క స్టాఫ్ కూడా ప్రతి ఒక్కరూ ఆ ఆదేశాలు పాటించారు. అందరికీ నా యొక్క కృతజ్ఞతలు మరియు ప్రతి ఒక్క విద్యుత్ వినియోగదారునికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. Thank you, thank you.
అందరికి నమస్కారం అండి. నేను మీ anchor Ravi. Please subscribe to Nandyal News 9.
Please subscribe to Nandyal News 9.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట.